అందరికీ నమస్కారం మిత్రులరా హార్ట్ ప్రాబ్లమ్స్ వీటి గురించి మనం ఎన్ని వీడియోస్ చేస్తున్నా కానీ ఇంకా డౌట్లు దానికి రెమెడీస్ న్యాచురల్ రెమెడీస్ కావాలి సార్ అని చెప్పి చాలామంది ఫోన్ చేస్తూనే ఉన్నారు ఈ హార్ట్ ప్రాబ్లమ్స్లో రకరకాల ప్రాబ్లమ్స్ దానికి ఏదైనా సరే అల్టిమేట్ ఏంటి ఫైనల్గా హార్ట్ ఫంక్షన్ ఆగిపోవడమే కదా దానికి అక్కడ బ్లాకేజ్ వస్తుందా లేకపోతే ఎలక్ట్రికల్ సర్క్యూట్లో ప్రాబ్లం వస్తుందా లేకపోతే అక్కడ ఉన్నటువంటి మజిలే వీక్ అవుతుందా వాల్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేకపోతే బ్లడ్ సర్క్యులేషన్లో ప్రాబ్లం ఉంది ఏదైనా కావచ్చు వీటన్నిటికీ ఒకటే సొల్యూషన్ మనం ఇవ్వగలిగితే ఇవ్వచ్చు ఖచ్చితంగా ఇవ్వచ్చు హెల్దీ లైఫ్ స్టైల్ ఉండడం ఒకటి అది అందరికీ తెలిసిందే అందరూ చేయండి ఓకే అలాగే ప్రాపర్ ఎక్సర్సైజ్ ఉండాలి ఎవరికి ఇష్టం లేని ఏమన్నా ఇస్తే మింగుదామని కూర్చుంటారు నాకు తెలిసే నేను చూస్తూనే ఉన్నాను సో ఆ మింగడంలో కాస్త కెమికల్ బేస్డ్ కాకుండా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్న ముఖ్యంగా గుండెదడ అంటే అరిత్మియాస్ అంటాం మేము అంటే మీ మనకు ఉండేటువంటి హార్ట్ లబ్ దబ్ ఉంటుంది కదా దాన్ని బీట్లో చేంజ్ రావడం ఆ బీట్ చేంజ్ అయ్యి గుండె దడలాగా సడన్గా రావడం భయం భయంగా వచ్చేస్తుంది విపరీతంగా వచ్చేస్తుంది రీజన్ చాలా ఉంటాయి దానికి అటువంటిది రా వచ్చింది అంటే మీ హార్ట్ ఫంక్షన్లో తేడా వచ్చింది యువర్ వర్క్ టు హార్ట్ అటాక్ అని అర్థం దాని గురించి అది రాకుండా ఉండడానికి రకరకాల మెడిసిన్స్ వాడుతూ ఉంటారు అలాగే మనం కూడా న్యాచురల్గా దొరికేటువంటి కొన్ని పదార్థాలతో ఈ అరిథిమ్యాస్ రాకుండా ఆపచ్చు హార్ట్ బీట్లో చేంజ్ రాకుండా చూసుకోవచ్చు అది ఏ ప్రాబ్లం అయినా కానీ ఇంటర్నల్గా ఉన్నది హార్ట్ బీట్ చేంజ్ కాకపోతే మీకు ఏమి ఇవ్వదు హార్ట్ అటాక్ రాదు అసలు అందుకని మనం ఇన్ ఇన్పుట్నే బ్రేక్ బ్లాక్ చేసేస్తాం అక్కడ ఇంకేం ఉండదు అవుట్కమ్ కాబట్టి ఇటువంటి దానికి ఒక రెండు పదార్థాలు మనకు కావాలి కొంచెం ఇవి మనకు రెగ్యులర్గా ఇంట్లో ఉండేవి కాదు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆయుర్వేదిక్ షాప్కి వెళ్ళండి ఆయుర్వేదిక్ బ్రాండెడ్ షాపులు కాదు ఆయుర్వేదిక్ మూలికలు అమ్మేటువంటి షాప్కి వెళ్ళండి అక్కడ చెంగల్వ కోస్టు అని చెప్పి అడగండి అది దొరుకుతుంది చెంగల్వ కోస్టు వాయు విడంగాలు ఈ రెండు రాసుకోండి మిత్రుల రెగ్యులర్గా ఇది మన వంటింట్లో ఉండేటువంటి పదార్థాలు కాదు మీరు యాడ్ చేసుకుంటే ఔద్యోగించి ఈ రెండు మీకు కానీ దొరకగలిగితే మీ హార్ట్ ప్రాబ్లం పోయినట్టే ఇంకా చూసుకోవచ్చు హార్ట్ అటాక్ రాకుండా మీరు ప్రివెంట్ చేసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మీకు ఈ రెండు దొరికా ఎలా వాడాలో చెప్తాను రాసుకోండి ఈ చెంగల్వ కోస్టు వాయు విడంగాలు ఈ రెండింటిలో కూడా హై కాన్సన్ట్రేషన్ ఆఫ్ కెమికల్స్ ఉంటాయి ట్యానిన్స్ ఉంటాయి హెవీ ఆల్కలాయిడ్స్ ఉంటాయి మిగతా దేంట్లో ప్లాంట్ కింగ్డంలో వేటిలో కూడా దొరకనంటే రేర్ ఆల్కలైడ్స్ వీటిలో ఉంటాయి వాటి కాంబినేషన్ మళ్ళీ ఒక్కొక్కటి వాడితేనే అది అద్భుతంగా పనిచేస్తుంది దాన్ని రెండింటిని కలిపి మనం వాడుతున్న ఇంకా అద్భుతంగా ఉంటాయి రిజల్ట్స్ నేను కరెక్ట్ డోసేజ్ ప్రకారం మీరు వాడుకోవాల్సి ఉంటుంది ఈ రెండు కానీ మీకు దొరికితే ఒరిజినల్వి తీసుకొని ఈ రెండింటిని కలిపి పౌడర్ చేయండి ఈక్వల్గా తీసుకోవాలి అదెంతో ఇది కూడా అంతే ఈక్వల్గా చేసేసి ఓకే ఒక ఫైవ్ గ్రామ్స్ వాడాలి ఓకే ఫైవ్ గ్రామ్స్ ఈ పౌడర్ని అనుపానం కావాలంటాం మనం ఖచ్చితంగా పాలతో తీసుకుంటామా నీళ్ళతో తీసుకుంటామా తేనెతో తీసుకుంటామా దీన్ని అనుపానం అనుపానం లేకపోతే ఇటువంటి పంజీ హెవీ డోస్ ఆఫ్ కెమి ప్లాంట్ ఆల్కలైడ్స్ ఉన్న వాటికి ఖచ్చితంగా అనుపానం కావాలి ఇవి రెండు యాక్చువల్గా చాలా సాలిడ్ ఉంటాయి అలాగే కఠినమంటారు అంటే చాలా అవి కరగడం చాలా కష్టం వీటిని ప్రాపర్గా కరిగించి బాడీకి అసిమిలేట్ అయ్యేటట్టు చేసేది ఒకే ఒక పదార్థం పనిచేస్తుంది గోమూత్రం ఫ్రెష్ గోమూత్రం కావాలి వడగట్టినటువంటి ఫ్రెష్ గోమూత్రం తీసుకొని దీన్ని ఒక అరతులం అంటే ఐదు గ్రాములు ఐదు గ్రాములని ఈ గోమూత్రం మూడు తులాల గోమూత్రం కావాలి థర్టీ ఎంఎల్ అంటాం ఓకే థర్టీ ఎంఎల్ గోమూత్రంతో తీసుకోవాలి ఈ చెంగల్ కోస్టు అండ్ వాయు విడంగాల పౌడర్ని నోట్లో వేసుకొని గోమూత్రంతో మింగాలి పొద్దున సాయంత్రం కొంచెం ఇబ్బంది డెఫినెట్గా కానీ లోపలికి వెళ్ళి అది చేసేటువంటి పని మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది ఆరు నెలల పాటు దీన్ని మీరు వాడి తర్వాత వెళ్ళి యాంజిగ్రామ్ చూసుకోండి కావాలంటే యాంజిగ్రామ్లు మీ కాల్షియం స్క్రోల్లు ఇవన్నీ ఖచ్చితంగా తగ్గుతాయి మీరే రిపోర్ట్లు చూసుకోవచ్చు అంత అద్భుతంగా పనిచేస్తుంది వాడి చూడండి మిత్రులారా కొంచెం కష్టంగానే ఉంటుంది కష్టాన్ని ఇష్టంగా కానీ మీరు చేసుకోగలిగితే నష్టపోకుండా ఉంటారు సరేనా కాబట్టి ఇటువంటివి ఇది కొంచెం ఎత్తుకి తీసుకోండి రెగ్యులర్గా దొరికేటి కాదు మన ఆశ్రమంలో కూడా ఉండవు ఇవి మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా తీసుకోవచ్చు కొంచెం నేను కానీ చేసుకుని ఎటువంటి హార్ట్ ప్రాబ్లమ్స్ అయినా సరే క్యూర్ అయిపోతాయి అంత అద్భుతంగా పనిచేస్తుంది ప్రసార మరో వీడితే మనం తెలుసుకుందాం నమస్తే